మంచి తాసుపాము ఉండేది గుళ్ళో. ఆ పాము నేను ఒకే చోట ఉండేవాళ్ళం.
అందరికీ నమస్కారం. విఆర్ఎం మీడియా darshanam ప్రోగ్రాంకి స్వాగతం. ఈరోజు మనం ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం పండితాపురం అనే విలేజ్లో సుమారు 850 సంవత్సరాల క్రిందట రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు అనే రాజుగారు ఇక్కడ శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి ఆలయం నిర్మించినట్టుగా ఇక్కడ ఆనవాళ్ళు ఉన్నాయి అని అయ్యగారు కూడా చెప్తున్నారు. ఈ ఆలయం ఒక విశిష్టత అవన్నీ మనం ఆలయం దగ్గరికి వెళ్ళి తెలుసుకుందాం. అలానే ఈ ఆలయం వచ్చేసి ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం పండితాపురం అనే విలేజ్లోంచి ఒక 3 కిలోమీటర్ల లోపలికి వెళ్ళాలి. 3 కిలోమీటర్ల తర్వాత మనకి ఈ ఆలయం కనిపిస్తుంది. చూసారా, ఇప్పుడు కనిపించే ఆలయమే శివాలయం అనమాట. ఈ ఆలయం లోపలికి వెళ్ళి మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఖమ్మం జిల్లా పండితాపురం గ్రామం, మన కామేపల్లి మండలం అనమాట. ఈ దగ్గరలో ఉన్న కొమ్మినేపల్లి అనే విలేజ్లో మనకు అతి పురాతన కాలం శివాలయం ఉంది. ఈ శివాలయం 850 సంవత్సరాల క్రితం ఇక్కడ అప్పటి రాజులు ఇక్కడ ప్రతిష్ఠించారు విగ్రహాన్ని, మన శివలింగాన్ని. ఆ శివలింగం ఒక విశిష్టత ఏంటి, ఈ దేవాలయం యొక్క గొప్పతనం ఏంటి, ఇవన్నీ మొత్తం లోపలికి వెళ్ళి అయ్యగారిని అడిగి తెలుసుకుందాం. మనం లోపలికి వెళ్దామా? పదండి.
నా పేరు సుగంధం రామలింగేశ్వర శర్మ అండి. కామేపల్లి మండలం, పండితాపురం గ్రామం, శివాలయం పూజారిని. నా సెల్ నెంబరు 9550413077.
మళ్ళీ ఒకసారి చెప్పండి.
9550413077.
గత 3 తరాల నుంచి ఈ అయ్యగారు వాళ్ళు, వీళ్ళ తాతగారు, వీళ్ళ నాన్నగారు, ఇప్పుడు ఈయనగారు, వీళ్ళ సంరక్షణలో వీళ్ళు చేసిన పూజలు ఇవన్నీ వీళ్ళ అయ్యగారు వీళ్ళే చేస్తున్నారు గత 3 తరాల నుంచి. వారి మాటల్లోనే ఇక్కడ విశిష్టత ఏంటి, ఈ శివలింగం ఒక ప్రాధాన్యత ఏంటి, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ లింగం ప్రతిష్ఠించారు, అది ఎప్పటి నుంచి ఉందని ఈ విశిష్టత మొత్తం అయ్యగారిని అడిగి తెలుసుకుందాం. ఓకేనా? రండి అయ్యగారు.
చెప్పండి.
మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇక్కడ, ఈ విశిష్టత ఏంటి, దీని గురించి పూర్తి వివరాలు మాకు చెప్పండి.
నేను దాదాపు 52-53 సంవత్సరాలు బట్టి చేస్తున్నానండి ఇక్కడ నుంచి. ఆ తర్వాత అక్కడ నుంచి మా తాతగారు, తర్వాత మా నాన్నగారు, ఆ తర్వాత నేను, ఇప్పుడు 3 తరాలు బట్టి చేస్తున్నాం. ఈ యొక్క దేవాలయం యొక్క విశిష్టత ఏంటంటే, వెంకటాద్రి నాయుడు గారి యొక్క పరిపాలనలో అప్పుడు ఏదో ఆయన పాపం చేసిందని చెప్పేసి 108 1008 దేవస్థానాలు ఒకేసారి ఒకే ముహూర్తంలో సుముహూర్తంలో ప్రతిష్ఠ చేయాలని చెప్పేసి వెంకటాద్రి నాయుడు గారు ఆయన ఇక్కడ ఉన్నటువంటి పాలకులకు చెప్పారు. ఆ తర్వాత కొండారెడ్డి అనేటువంటి వారు ఇక్కడ పరిపాలనలో ఉన్నాడు. ఆయన ఇక్కడ ఈ యొక్క శివలింగాన్ని ప్రతిష్ఠ చేశాడు. దాదాపు 850 సంవత్సరాల క్రితం దేవాలయం ఇది. ఆ తర్వాత మా తాతగారు మా నాన్నగారు అలాగే చేసుకుంటూ 800 సంవత్సరాలు పడి తరతరాల నుంచి అలాగే చేసుకుంటూ వస్తున్నాం. ఇక్కడ అప్పుడప్పుడు ప్రతి సోమవారం అభిషేకాలు అవి జరుగుతుంటాయి, శాంతులు కూడా జరుగుతూ ఉంటాయి. తర్వాత అలాగే పాల్గొన శుద్ధ ఏకాదశి నాడు కళ్యాణం జరుగుతుంది. కార్తీక మాసంలో అభిషేకాలు జరుగుతాయి. తర్వాత మహాశివరాత్రి రోజు అభిషేకాలు జరుగుతాయి. పాల్గొన శుద్ధ ఏకాదశి రోజున చుట్టుపక్కల గ్రామాల వారు కూడా ఇక్కడికి వచ్చి ఆ యొక్క తిరణాల కార్యక్రమం జరుగుతుంది. 3 రోజులు త్రియానికం, ఒక రోజున తోరణపాకు కట్టడం, సాయంత్రం పెళ్లి కొడుకుని చేయటం, ఆ తర్వాత తెల్లారిపొద్దున పూట మామూలుగా స్వామివారికి మహాన్యాసపూర్వకంగా ఏకాదశి రుద్రాభిషేకం, సాయంత్రం స్వామివారి యొక్క కళ్యాణం, ఆ తర్వాత మరుసటి రోజు గ్రామ ఊరేగింపు, తెల్లవారి పూర్ణావతి జరుగుతుంది. అంతటితోటి కార్యక్రమం అయిపోతుంది. కాబట్టి ఇక్కడ ప్రతి వాళ్ళు కూడా ఎక్కడెక్కడి నుంచో కూడా భక్తులు వస్తూ ఉంటారు. చుట్టుపక్కల వాళ్ళు దాదాపు 10-15 మంది గ్రామాల వాళ్ళు వస్తూ ఉంటారు. ఏదో మొక్కుకొని వాళ్ళకి చెల్లితే మాత్రం వాళ్ళు తీరిందంటే ఇక్కడికి వచ్చేసి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. శాంతులు కానీ, ఆ తర్వాత మొక్కుబళ్ళు కానీ వగైరా వగైరా అన్నీ చేసుకుంటూ వెళుతూ ఉంటారు.
అలానే అయ్యగారు, ఇప్పుడు మనకి బయట ఒక మండపం ఉంది. ఆ మండపం గురించి ప్లస్ మనకి ఈ గుడి ఎప్పుడు రీమోడలింగ్ చేశారు, అది కూడా ఒకసారి మా భక్తులకు చెప్పండి.
రీమోడల్ అంటే వెనకట 850 సంవత్సరాల నుంచి కట్టినటువంటి దేవాలయాన్ని, గతంలో కట్టినటువంటి దేవాలయంలో బంగారం కానీ ఎండి కానీ ఉంటుందని చెప్పి శివలింగాన్ని దొంగలు తీసేయటం జరిగింది. జరిగిన తర్వాత మళ్ళీ 2020లో 2002లో ఈ యొక్క దేవాలయం మళ్ళా పునర్నిర్మాణం జరగటం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానం వారు కొంత 3 లక్షల రూపాయలు ఇచ్చారు. ఇక గ్రామం పైన రైతులతో సహా అందరూ కూడా సందాలు వేసుకొని కొంత ధనం మొత్తం పూడ్చుకొని ఇక్కడికి వచ్చి కొత్త దేవాలయాన్ని కట్టేశారు. ఆ దేవాలయాన్ని తీసేసి మళ్ళా కొత్త దేవాలయం కట్టేసి యథావిధిగా పూజా కార్యక్రమాలు నెరవేరుస్తున్నాం.
అలానే ఆ బయట మండపం ప్రత్యేకత ఏంటి, అక్కడ ఏమేమి పూజలు చేస్తారు, ఏమైనా కార్యక్రమాలు చేస్తారా, దాని గురించి ఒకసారి చెప్పండి.
ఇక్కడ పసుమర్తి లచ్చయ్య గారని ఒక ఆయన ఉండేవాడు గతంలో. ఆయన గారి యొక్క ఆధ్వర్యంలో అక్కడ ఉన్నటువంటి షావుకారులు కానీ రైతులు కానీ ప్రతి ధాన్యం కొన్న బస్తాకు ఒక పావలా చొప్పున తీసేవాళ్ళు. తీసి ప్రతి సంవత్సరం దాదాపు ఒక 60-70 సంవత్సరాల ముందు ఈ యొక్క కళ్యాణ కార్యక్రమం, అంతకుముందు కళ్యాణం లేదు. ఆ యొక్క పసుమర్తి లచ్చయ్య గారు ఈ యొక్క చుట్టూ గుడిని డెవలప్మెంట్ చేసి ప్రారీ గోడ పెట్టి ఆ తర్వాత ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఆ మండపాన్ని నిర్మించారు. ఆ నిర్మించిన తర్వాత అప్పటి నుంచి పాల్గొన శుద్ధ ఏకాదశి దగ్గర నుంచి దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి రోజున ఈ యొక్క కార్యక్రమం కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వచ్చి దర్శనం చేసుకుని వెళ్తారు.
ఓకే, అలానే అయ్యగారు ఇప్పుడు ఈ చుట్టుపక్కల చూస్తారు కదా, మొత్తం చాలా గ్రీనరీగా, అంటే చెట్లు పొలాలు బాగున్నాయి. అంటే చుట్టూ ఇక్కడ ఏమి ఈ వాతావరణం చాలా ప్లెజెంట్గా చాలా మంచిగా ఉంది. అంటే చూడటానికి కూడా ఊరు చాలా దూరం కనపడుతుంది, ఊరికి చాలా దూరంలో ఉంది ఈ గుడి అనేది. అసలు ఎలా ఉంటుంది ఇక్కడ వాతావరణం ఎలా ఉంటుంది?
ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకు ఎవరికైనా సరే ఈ యొక్క కార్యక్రమం చేసినంతసేపు కూడా ఇంటి దగ్గర ఉన్నటువంటి వ్యవహారాలు కానీ సంసారిక బాధలు కానీ ఇక్కడికి వచ్చినటువంటి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఏరియా చేలు, చెట్లు, తోటలు అన్నీ ఉంటాయి కాబట్టి ఆ యొక్క భగవంతుడిపైనే ఆ లీనం చేసి మనసును చేసుకొని ప్రశాంతంగా చేయించుకొని వెళ్ళిపోతారు.
ఓకే, ఇదండి మన అయ్యగారి మాటలు విన్నాం కదా. కానీ ఈ గుడికి ఇంతవరకు అయితే నాకు బయట చూశాను నేను, ఒక గుడి పేరుతో కానీ ఊరు పేరు ఆ డీటెయిల్స్ కానీ అటువంటి బోర్డు కూడా లేదు. అలాంటి బోర్డు ఎవరైనా నిర్మించదగ దాతలు కానీ ఎవరైనా భక్తులు ఉంటే అది తప్పకుండా మీరు కింద కాంటాక్ట్ నెంబర్ ఇస్తాం అయ్యగారిది, ఒక అయ్యగారిని కాంటాక్ట్ అవ్వచ్చు. అయ్యి మీరు ఆ బోర్డు దాతలుగా అవ్వచ్చు అనమాట. ఆ అవకాశం అయితే ఉంది. త్వరగా మీరు అలా చేస్తారని కోరుకుంటున్నాను మా VRM media channel ద్వారా. ఆలయం యొక్క విశిష్టత మీరు తప్పక ఈ చుట్టుపక్కల వాళ్ళు కాకపోయినా మన వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా వచ్చి కోరిన కోరికలు మాత్రం తప్పకుండా నెరవేరుస్తారు శివుడు. మీరు తప్పకుండా వచ్చి దర్శించుకోవడం మాత్రం మర్చిపోకండి, రండి, తప్పకుండా రండి. మీకు పూర్తి మళ్ళీ శివలింగం ఇప్పుడు పూజ అంతా కూడా మీకు మళ్ళీ వీడియో చూపిస్తాను.
పాలాభిషేకం నిత్య పూజ చేస్తున్నాం. ఓం ఆజమయా కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఉత్తిష్టంతో భూతప్రజాచేతేషామవిరోధేనాం బ్రహ్మాంకరమసమారభే. ఓం భూః ఓం భవః ఓం స్వః ఓం మా ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం ఆద్య ప్రణాతి యప్రారాధ్యే శ్వేతపరాకల్పే వైవస్వతమనంతరే కలియుగే పరమపాదే జంబుద్వీపే వత్తోషే భరతఖండే మేరో దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యకృష్ణా గోదావరీర్యోరమధ్యదేశే శివాలయే శివసన్నిధో అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది సత్య సంవత్సరాణం క్రోధిరామ సంవత్సరే ఉత్తరాయణే ఆషాఢమాసే శుక్లపక్షే కృష్ణమయా పాడ్యమ్యాం వాసరావాసరస్థో శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం విశేషాయాం శుభతిథౌ. శ్రీమాన్ శ్రీమత మీ గోత్రం చెప్పండి. పగిడి గోత్రోద్భవస్య వెంకట్రావునామధేయస్య తద్ధర్మపత్ని పూర్ణిమనామధేయస్య సాయి మేఘననామధేయస్య హిమవర్షనామధేయస్య సకుటుంబస్య ప్రవీణ్ కుమార్ నామధేయస్య నాగదీపికనామధేయస్య అనుసూర్యమనామధేయస్య నసికానామధేయస్య భాస్కరరావు నామధేయస్య సకుటుంబస్య కమండల మహర్షిగోత్రోద్భవస్య చిప్ర వీరబాబునామధేయస్య శృతినామధేయస్య వనశ్రీనామధేయస్య సకుటుంబస్య సభ్రాత్తక సదబాంధవస్య సపరివారస్య క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్యైశ్వర్య ఉచితం పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి దేవత అనుగ్రహానుకూల్యతా ఫలసిద్ధ్యర్థం. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్యవతోత విషవేన నమస్తే అస్తరమనే ప్రాహుభ్యాం తదే నమః. తాంకురబాహిం పురుషం జగతో శివే వస్తాత్మా వదామసి యదా నః సర్వమిగ్జగదసుమనాస సర్వాం జంబయాతన సవ్యోవసర్పతనీలగ్రీవో లోహితః ఉతైన్యం విశ్వాభూతా నమస్తే అస్తు భగవతి విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాధిపురాంధకాయ నమ సర్వేభ్యో సర్వపతిభ్యశ్చ వో నమో నమః కులాలేభ్యో కర్మాలేభ్యశ్చ వో నమో నమః పుష్టింజనేభ్యశ్చ వో నమో నమః. ఓం భవాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ రుణా సంఘాయ చ పశుపతये చ ఉగ్రాయ చ భీమాచంద్రేభ్యో అర్కేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయోభవే చ మయఃశంకరాయ చ మయస్కరాయ చ నమః శివాశివతరాయ చ నమస్తేద్యాయ చ కోల్యా చ వార్యా చ పతరణా చోతరణాయ చ ఆతార్యా చ నమః సృష్యా చ నిత్యా చ లోభ్యా చ లభ్యా చ నమః కిగం శిలాక్షేనా చ కపత్నే చ పురస్తయేష గోష్యా చ గృహ్యా చ నమస్తలపుయా చ గృహ్యా చంత్రేభ్యో అర్కేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మానో నీలగ్రీవాశికంఠ స్వరవాక్షరనీలగ్రీవాయే వృక్షేషు సస్మింద్రనీలగ్రీవాయో భూతానమదపదయే విశికాసకపత్న్యో విశల్యో బాణవాకం ఉతః అనీశన్న శేషవ అభిరష సంగతిః యాతే అస్తు బభూవ తేతనతయాస్మాత్తత పరిభుజः నమస్తే అస్త్వాయుతాజనా తథాయ దష్టవే ఉభాభ్యాం తవ ధన్మనే అవతత్యద్వనుసప్తకం సహస్రాక్షసతే సుధే నిశల్య శల్యానాం ముకో శివ శవనో భవ పరమేక్షమాయుధ వృధాయ కుచ్చమచరపిరాకిమిబ్రవాగ్రహి వికరద్ద విరోధ నమస్తే అస్త్వాయుధాయనా తథాయ దుష్టవే ఉభాభ్యాం తవ ధన్మనే నమస్తేద్యాయ చ కూల్యా చ వార్యా చ పుత్రణా చోతరణా చ ఆతార్యా చ నమశుష్యా చ. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం పూర్వారకవి భవందనాన్ముక్ష్యోర్ముచ్యమావయోరుద్రో భువనామిష తస్మై శ్రీ రుద్రాయ నమోత్తు మృత్యోరమే పాహి. త్రయంబకం సమర్పయామి. ఓం గంధద్వారాం తామిహోపత్వయే శ్రేయో ఆయనేతే పరాయణ దూర్వాహరోహంతు కాలాయస్య పుండరీకాం సముద్రస్య గృహాయేవి అలంకరణార్థం కుంకుమ విలేపనం సమర్పయామి. ఓం శుభకాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతాయ నమః. ఓం గణాధ్యాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం వీరంభాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. సర్వసిద్ధప్రసాదకాయ నమః. శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర శ్రీ.
ఓకే, మనం ఈ గుడి గురించి విశిష్టత తెలుసుకున్నాం కదా. ఇక్కడికి ఒక భక్తుడు ఉన్నారు ఇక్కడ, నిత్యం రెగ్యులర్గా వచ్చే భక్తుడు అనమాట. ఈయన మాటల్లో తెలుసుకుందాం ఇక్కడ ఏంటి అనేది స్వామివారి గురించి. సరే, మీ పేరు?
నా పేరు వీరబాబు అండి.
ఇక్కడ పండితాపురం.
నా ఇక్కడే పండితాపురం.
మీరు ఎంతకాలం చేస్తున్నారు గుడికి?
నాకు 25 సంవత్సరాలు అండి.
20 సంవత్సరాలు.
నేను 20 సంవత్సరాల నుంచి వస్తున్నా గుడికి రెగ్యులర్గా.
ఓకే ఓకే. మీరు కోరిన కోరికలు ఎలా స్వామివారు ఎలా తీర్చారు ఏంటి స్వామివారు?
స్వామివారు చాలా పవర్ఫుల్ అండి. మేము ఏ కోరికల్లో మనసులో కోరికలాగా తీర్చేస్తారు మాకు స్వామివారు. అలాగే మేము ఏమనుకున్నామంటే చుట్టుపక్కల రైతులు ఉండే మేము ఇక్కడ ఏ పంట ఏది వేసినా ఏ పంట వేసినా కానీ స్వామివారికి గత దశాభావ లెక్క అయ్యగారికి మేము ఏర్పాటు చేసుకుంటూ ఉండం. ఇక్కడ ప్రజెంట్గా ఏం జరిగిందంటే మేము ఎంత రైతు అంత కలిసి కూడా అండి. ఇక్కడ వాటర్ సౌకర్యం లేదు. అంద స్పాట్లో 12 గంటల్లో మేము అమ్మటే బోర్ వచ్చింది, మోటార్ వేయించాము, బోర్ నీళ్ళు పడ్డాయి, ఎమ్మటే అయిపోయిందండి. అసలు అయోమయంగా ఒక్క రోజులోనే మొత్తం నీళ్ళు మొత్తం పుష్కలం నీళ్ళు పడ్డాయి. అక్కడ ట్యాబ్లు చూడండి మీరు, ఆ ట్యాబ్లు మొత్తం చూడండి, ట్యాబ్లు మొత్తం ఏర్పాటు చేసాము. నీళ్ళు మంచి మంచి వాటర్ పడ్డాయి.
ఇదంతా స్వామివారి మహిమ అంటారు.
ఎంత స్వామివారి మహిమ అండి. మనం చేస్తే మనం అనుకుంటే కావండి ఇవి. కొన్ని దైవ లీలాలు కొన్ని ఉంటాయి, కార్యక్రమాలు ఉంటాయి, అవి మా ద్వారా నెరవేరినాయి. చుట్టుపక్కల రైతులు చాలా మంది ఉన్నారు, పాపం వాళ్ళు మనిషికి కూడా సాయం చేశారు. వాళ్ళకి చదవని వరకు ఇది కొంత ఇది కొంత ఇది కొంత అని సాయం చేసి మంచిగా ఏర్పాటు నీళ్ళు పడ్డాయి, వర్షం బాగా మంచిగా నీళ్ళు పడ్డాయి. అలాగే మనకి విశిష్టత ఏంటంటే ఇంతకుముందు నవగ్రహాలు లేవు మనకి, ప్రజెంట్గా నవగ్రహాలు పెట్టారు. ఇక్కడ నవగ్రహాలు పెట్టారు, హోమాలు అన్ని స్వామివారి అభిషేకాలు, స్వామివారికి అభిషేకాలు అన్నీ నడుస్తూ ఉన్నాయి. అందులో మరి ఈ గుళ్ళో మ్యారేజ్ జరుగుతున్నాయి, పెళ్ళి జరుగుతున్నాయండి. మన అయ్యగారు అందుబాటులో ఉంటారు. మనకు అయ్యగారు ఏదంటే అదే అన్నీ ఇంటికి పోయి సత్య వ్రతం కానీ ఏదైనా కానివ్వండి మనకు అయ్యగారు అన్నీ చేసి పెడతాడు. మరి కనీసానికి వారానికి కనీసానికి ఒక నెలలో 2-3 పెళ్ళి మ్యారేజ్ జరుగుతాయంటాయి. లవ్ మ్యారేజ్ కానీ అరేంజ్ మ్యారేజ్ కానీ ఏయని కానీ మంచి గుళ్ళో జరిగితే స్వామివారు చాలా గొప్ప మంత్రులు స్వామివారు. ఇదే అండి.
ఓకే, thank you అండి. ఇది చూశారు కదా ఒక భక్తులు చెప్పిన విశిష్టత, ఆయన జరిగిన అనుభవం ఇవన్నీ చెప్తున్నారు. ఈ నవగ్రహాలు పెట్టిన తర్వాత కూడా మనకి ఇంకా చాలా కలిసి వచ్చింది, ఇంకా చాలా బాగుంది. ఇక్కడ వాటర్ సప్లై కూడా ఒకప్పుడు లేకుండా ఉండేదంటండి. ఆ వాటర్ సప్లై కూడా 12 గంటల్లో అనుకున్నారో లేదో వాటర్ సప్లై ఆటోమేటిక్గా దానికి కావాల్సిన విరాళాలు కానీ ఏర్పాటు చేయడం కానీ జరిగిందంట. కేవలం ఈ గుడి మొత్తం మీద ఒక లోపం ఉందండి, ఏం లేదు, ముందు బోర్డు ఒకటి లేదు. ఆ బోర్డు మాత్రం మన ఛానల్ ద్వారా మనం మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరైనా భక్తులు దాతలు ఎవరైనా ఉంటే మాత్రం అర్జెంటుగా బోర్డు ఏర్పాటు ఒకటి చేయాలండి. ఆ కాంటాక్ట్ నెంబర్, అయ్యగారు కాంటాక్ట్ నెంబర్ కూడా వీడియోలో ఉంది, మీకు కింద కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను నేను. ఆ నెంబర్ కాంటాక్ట్ అయ్యి మీరు కంపల్సరీ బోర్డు ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నామండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి VRM media darshanam programme.
Amaravati రాజధానిగా ఉండేది. అప్పుడు ఆ రాజుగారి కూతురు చల్లపల్లి రాజయ్య గారి యొక్క చల్లపల్లి వారి యొక్క తల్లిగారి చేసి ఆ అమ్మాయిని తీసుకుని, అప్పుడు ఆ కృష్ణానది పక్కన పూర్తిగా అన్ని డెవలప్ ఉండేది. అప్పుడు డెవలప్మెంట్ లేదు, అంతా పూర్తిగా అడవి. ఆ రోజున ఆ దారిలో పడి కృష్ణానది పక్కగా చల్లపల్లి వెళుతూ ఉండగా సాధువులు అనేటువంటి వాళ్ళు కొందరు ఆ అమ్మాయిని పట్టుకొని ఏదో ఇబ్బంది పెట్టడం జరిగింది. దానిపైన ఆ యొక్క వెంకటాద్రి నాయుడు గారు బాగా కోపం వచ్చినటువంటి వాడై సాధువుల్ని అన్నదానం కింద పిలిచిన తర్వాత అన్నదానం కింద పిలిచి అన్నదానం కింద పిలవటం ముందు నుంచి ఓ దారి, వెనక నుంచి ఓ దారి. ఆ తర్వాత ఆ యొక్క నాయుడు గారు సాధువులందరినీ కూడా ఊతపోత పోసాడట. పోసిన తర్వాత ఈ పాపం ఎలా తీరుతుంది నాకు అని చెప్పేసి మంచి యోగ్యుడైనటువంటి దీక్షాపరుడైనటువంటి రామాయణ గారు పోతే, ఆయన అయ్యా 1108 దేవస్థానాలు ఒకే ముహూర్తంలో ప్రతిష్ఠింపజేయండి, చేస్తే మాత్రం ఈ యొక్క పాపం తీరిపోతుంది అని చెప్పాడట. చెప్తే దానిపైన ఆయన యొక్క గ్రామం, ఆయన యొక్క పరిపాలన రాజుగారు కాబట్టి ప్రతి గ్రామానికి కూడా అవకాశం ఉన్నటువంటి ప్రతి గ్రామానికి కూడా ఆయన ఏర్పాటు చేసి ఒకే సుముహూర్తంలో ఈ యొక్క 1108 దేవస్థానాలు చేశారు, ప్రతిష్ఠ చేశారు ఒకే ముహూర్తంలో. ఆ తర్వాత అందులో ఇదొకటి. కాబట్టి చేసిన దగ్గర నుంచి కూడా చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడో దాదాపు 855, 50 సంవత్సరాల దగ్గర నుంచి ఈ యొక్క కార్యక్రమం, పూజా కార్యక్రమం జరుగుతున్నది. ఎటువంటి నివేదనకు ఆటంకం లేదు. వర్షం వచ్చినా ముగ్గు వచ్చినా ఏది వచ్చినా సరే ఇబ్బంది అయితే లేదు. ఏదో తీరుగా కంపల్సరీగా రావటం నిత్య నైవేద్య దీపారాధన జరుగుతూ ఉన్నది. అదేవిధంగా యథావిధిగా కొనసాగుతూ ఉన్నది.